అందరికీ నమస్కారం అండి. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి, ప్రతి ఒక్కరూ బాగుండాలి అని కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక మీదట మన వీడియోల్లో ఇదే చెప్దాం. ఎప్పుడైనా మతపరమైనటువంటి వీడియోలు మాట్లాడేటప్పుడు మనం ఇలానే పలుకుతూ మనం వీడియో చేద్దాం. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి, ప్రతి మతాన్ని గౌరవించాలి. అలా గౌరవించిన వాడిని కఠినంగా శిక్షించాలి, అంతే. లక్షా ఎనభై తొమ్మిది వేల లక్షా ఎనభై తొమ్మిది కేజీల గోమాంసం పట్టుబడింది. ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీల గోమాంసం పట్టుబడింది. మామూలు విషయమా? గోవు, గోమాంసం, ఆవు మాంసం, గోమాత మాంసం. గోవుని మనందరం తల్లులుగా, గోమాతగా, తల్లిగా పూజించేటువంటి మన గోవుని గోమాంసం లక్ష ఎనభై తొమ్మిది వేల కిలోల గోమాంసం. చాలా దారుణంగా నేను బాధపడుతున్నాను. మా తల్లిని, మా గోమాతని ఈ రకంగా వధించి వీళ్ళు ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు? చాలా దారుణంగా నేను ఫీల్ అవుతున్నాను. కండ కండాలుగా ఖండించి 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 వీడియో చేస్తున్నా. ఒక కండ కాదు, కండ కండాలుగా. జై సనాతని అని అంటారు కదా, ఏరి సనాతన వాదులేరి? మీరు ఎక్కడ దొరికిందిరా బాబు గోమాంసం? నువ్వు కావాలని లేనిపోయిన సొల్లు మాటలు చెప్తున్నావు అని అనుకోవచ్చు చాలామంది. కొంతమంది రిఫైన్డ్ బత్తాయిలు, వాళ్ళకి వీడియో వినిపిస్తా, అప్పుడు మాట్లాడతా, వినండి.
విశాఖ నగరంలో లక్షా ఎనభై తొమ్మిది వేల కిలోల గోమాంసం పట్టుబడడం తీవ్ర దుమారాన్ని రేపింది. అది కూడా టీడీపీ ఎమ్మెల్యేకు చెందిన కోల్డ్ స్టోరేజ్ కావడంతో పోలీసులు కూడా సైలెంట్ అయ్యారు.
మీకు సౌండ్ పెద్దగా పెడతా, వినండి.
బాపట్ల ఎమ్మెల్యేకు అత్యంత సన్నిహితుడైన వ్యక్తి ఈ కోల్డ్ భారీ ఎత్తున గోమాంసం పట్టుబడిన శ్రీమిత్ర కోల్డ్ విశాఖ నగరంలో లక్షా ఎనభై తొమ్మిది వేల కిలోల గోమాంసం పట్టుబడడం తీవ్ర దుమారాన్ని రేపింది. అది కూడా టీడీపీ ఎమ్మెల్యేకు చెందిన కోల్డ్ స్టోరేజ్ కావడంతో పోలీసులు కూడా సైలెంట్ అయ్యారు. బాపట్ల ఎమ్మెల్యేకు అత్యంత సన్నిహితుడైన వ్యక్తి ఈ కోల్డ్ స్టోరేజ్ నిర్వహిస్తున్నారు. భారీ ఎత్తున గోమాంసం పట్టుబడిన శ్రీమిత్ర కోల్డ్ స్టోరేజ్ పై ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇంతవరకు పాత్రధారులు కనిపించారు గాని సూత్రధారుల గురించి పోలీసులు పట్టించుకోకపోవడంతో అనుమానాలు బలపడుతున్నాయి.
విశాఖలోని భీమిలి నియోజకవర్గం పరిధిలో ఉన్న శ్రీమిత్ర కోల్డ్ స్టోరేజ్ లో భారీగా గోమాంసం పట్టుబడడంతో ధార్మిక సంఘాలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. గోమాంసం అక్రమ రవాణాకు పాల్పడే వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని ధార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇంత పెద్ద మొత్తంలో గోమాంసం పట్టుబడినప్పటికీ పోలీసులు చర్యలు తీసుకోవడానికి వెనకాడటం అనేక అనుమానాలకు తావిస్తోందని విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధులు అభిప్రాయపడ్డారు. ధార్మిక సంఘాల ప్రతినిధులు వస్తారనే ముందస్తు సమాచారంతో మిత్రా కోల్డ్ స్టోరేజ్ వద్ద పోలీసులు భారీగా మోహరించారు. ఈ సందర్భంగా పోలీసులకు ధార్మిక ప్రతినిధులకు వాగ్వివాదం చోటు చేసుకుంది. తమను లోపలకు అనుమతించాలని వారు డిమాండ్ చేశారు. లోపలికి వెళ్లి చూసిన ధార్మిక సంస్థ ప్రతినిధులు అక్కడ సీజ్ చేసినట్టు ఏమీ లేదని చెప్పారు. బాపట్ల టీడీపీ ఎమ్మెల్యే నాగేంద్ర వర్మకు అత్యంత సన్నిహితుడిగా ఉన్న సుబ్రహ్మణ్యం గుప్తా కోల్డ్ స్టోరేజ్ లోనే గోమాంసం పట్టుబడ్డంతో అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. విశాఖలోని పట్టుబడిన గోమాంసం ఎపిసోడ్లో పోలీసుల తీరు వివాదాస్పదమవుతోంది.
విన్నారు కదా, ఎక్కడ దొరికింది, ఏ ఎమ్మెల్యే కనుసనల్లో జరిగింది, ఏ ఎమ్మెల్యే కోల్డ్ స్టోరేజ్, ఇదంతా విన్నారు కదా, అబద్ధం కాదుగా. మరి ఈ సనాతనవాదులైనటువంటి ఈ రాధా మనోహర్ దాస్ గారు, ఈ కరుణాకర్ సుగుణ, చిన్నజీయర్ స్వామి, చాగంటి కోటేశ్వరరావు, ఆ కోటేశ్వరరావు, ఈ కోటేశ్వరరావు, ఆ ఎల్లయ్య, ఈ పుల్లయ్య, వీళ్ళంతా ఎక్కడ దాక్కున్నారు? ఏ కలుగులో దాక్కున్నారు? ఇది చేసేది గోమాంసం, ఈ గో ఈ గోని వధించేది, ఎక్స్పోర్ట్ చేసేది, గో మాంసాన్ని తరలించేది, వ్యాపారం చేసేది హిందువులే, మన హిందువులే, మన భారతదేశ హిందువులు. మరి ఎక్కడ ఈ డబ్ల్యూహెచ్పి, ఇది విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, ఈ సనాతనవాదులు, జై సనాతన అని అరిసి గొంతెత్తే వాళ్ళు, హిందూ ధర్మ పరిరక్షకులుగా చెప్పుకున్నటువంటి మా వాళ్ళందరూ ఎక్కడికి పోయారని నేను ప్రశ్నిస్తున్నా. మీరు ఎందుకు బయటకు వచ్చి ఇంత దారుణంగా మా తల్లులను వధిస్తారా? మేము తల్లులుగా భావించే గోమాతలను మీరు వధిస్తారా? ఇది ఎంతవరకు కరెక్ట్ అని ధర్నాలు చేయట్లేదు, రాస్తారోకోలు చేయట్లేదు, బంధులు చేయట్లేదు, నిరసనలు తెలియజేయట్లేదు, కనీసం నిరాహార దీక్షలు కూడా చేయట్లే ఎవడో. అంటే పేరుకేనా మేమంతా హిందుత్వవాదులం, హిందూ ధర్మ పరిరక్షకులం, మేము సనాతన ధర్మాన్ని కాపాడే ధర్మ పోరాట యోధులం, యుద్ధ వీరులం అని మీరంతా పలికేది ఈ మాటలన్నీ ఉట్టి ప్రగల్భాలేనా? మాటల వరకేనా? చేతల్లో ఉండదా? చేతల్లో చూపించరా? యారా డిచ్కీ బాబాగా రాధా మనోహర్ దాస్, ఏమండి ప్రియా చౌదరి గారు, ఎక్కడికి పోయారు మీరంతా? లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీల గోమాంసాలంటే ఎన్ని గోవులను చంపుంటారు? ఆ గోవులు ఎంత విలవిల్లాడిపోయి ఉంటాయండి కట్ చేసేటప్పుడు, వాటి ప్రాణాన్ని తీసేటప్పుడు. లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీల గోమాంసం అంటే ఎన్ని గోవులను బలించారు, ఎన్ని గోవులను వధించుంటారు ఒకసారి ఆలోచన చేయండి. అవి ఎంత విల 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 కొట్టుకొని చచ్చిపోయి ఉంటాయి. గోవును మా తల్లి, మేము గోమూత్రం తాగుతాం, ఆవు పేడ తింటాం, గోవు పేడ తింటాం, అందులో మినరల్స్ ఉంటాయి, మేము ఎంతో గౌరవంగా పూజిస్తాం, ఆరాధిస్తాం, గోవులను మా తల్లులుగా మేము పూజిస్తాం అన్నటువంటి పనికి మాలిన వెధవలందరూ ఏ కలుగులో దాక్కున్నారా మీరంతా? ఏ కలుగులో దాక్కున్నారు? మీకు ఈ న్యూస్ కనపడట్లేదా? చేసేది మీరే, వ్యాపారాలు చేయించేది మీరే, మళ్ళీ మీరు పై పైన సొల్లు మాటలు, మీ నోట్లో నా సొల్లు తగలయ్యా. ఎక్కడ పోయారా మీరంతా? ఇలాంటివి జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ ఏమైపోయాడు, ఎందుకు మాట్లాడట్లా పవన్ కళ్యాణ్? అపాలజెటిక్ సనాతని అని ఊగాడు కదా. వేయండి రా ఓట్లు వేయండి, మీరు ఈసారి ఓట్లు వేయండి. ఎట్లా వేయండి, వేస్తారు? ఏ రకంగా వేస్తారా మీరు ఓట్లు? ఓట్లు కోసం ఎదురు చూస్తున్నారు ప్రజలు బుద్ధి చెప్పడానికి. గోవులు తల్లులు, గోమాతను పూజిస్తాం, ఆరాధిస్తాం అని మాట్లాడినటువంటి పోరంబోకు సన్నాసిగాళ్ళు ఎక్కడికి వెళ్ళారని నేను క్వశ్చన్ చేస్తున్నా. మీరు నిజంగా సనాతన ధర్మాన్ని కాపాడే వాళ్ళైతే, నిజంగా హిందూ ధర్మం కోసం, మన హిందూ ధర్మం కోసం పోరాడే వాళ్ళైతే బయటకు వచ్చి మాట్లాడండి రా. ఇలాంటివి జరిగిన జరగకుండా రాత్రుల పూట టోల్ గేట్స్ దగ్గర కూర్చుని నిలబడండి పన్నెండు గంటల నుంచి ఆ టైంకి. ఎన్ని గోవులు అక్రమంగా తరలిస్తారో తెలుసా వ్యానుల్లో? ఎన్ని గోవులు! ఇవన్నీ ఆయా లోకల్ రాజకీయ నాయకులకు తెలుసు, ఆయా లోకల్గా ఉన్నటువంటి డబ్ల్యూహెచ్పి వాళ్ళకు కూడా తెలుసు. తరలిపోతూ ఉంటాయి టోల్ గేట్స్ గో వదకి, వాటిని వధించడానికి అన్నీ తెలుసు అందరికీ. కానీ నోరు మెదపడు, మాట్లాడడు. పైపెచ్చు గోవులు మా తల్లులు, మేము గోరక్షణ మేము కాపాడుతున్నాం. ఇంకొకడు ఆడేవుడు అంటాడు గోశాలలో పెడతాను అంటారు. ఒరే బాబు, గోశాలలో పెట్టి గోవులను కాపాడటం ఇది కాదురా. ఆల్రెడీ భూమి మీద పుట్టినటువంటి గోవులు పెరిగి పెద్దయి వాటికి ఒక వయసు వచ్చేంత వరకు రోడ్ల మీద ఎవడో పట్టించుకున్నా పట్టించుకోపోయినా రోడ్ల మీద అది తిండి తిననే తినకపోనే, డొక్క మాడిపోనే, నీళ్లు పోయినాయి, ఏని లేని ట్రాఫిక్ ఇబ్బంది కలగని అవన్నీ అలాగే ఉన్నా కూడా చివరికి దారుణంగా చంపేస్తున్నారు వాటిని. రోడ్ల మీద ఎన్ని గోవులు కనపడతాయండి? ఎవడన్నా రోడ్డు మీద గోవు కనపడితే అరే గోవులు మా తల్లులు అని చెప్పి ఇంటికి తీసుకెళ్ళి ఎవడన్నా పూజిస్తున్నాడా? ఆ గోవులు రోడ్ల మీద అలా ఉండి రోడ్ల మీద ట్రాఫిక్కి ఇబ్బందికరమైనటువంటి కొన్ని ప్రదేశాల్లో ఉన్నా కూడా ఏ పనికి మాలిన నా కొడుకు కూడా ఆ గోవులను పక్కకి ఎట్లా అనడు, ఆ గోవులకు నీళ్లు పోయడు, ఆ గోవులు తిన్నాయా లేదా అని పెట్టడు, వాటిని ఆలనా పాలనా చూడరు. కానీ మేము గోవులను పూజిస్తాం, శ్రద్ధగా పూజిస్తాం. ఈ రాధా మనోహర్ దాస్ గారు లాంటి వాళ్ళు అయితే ఇలా కూర్చొని ఇంటర్వ్యూల్లో వాడేదో పెద్ద భక్తి పనులాగా ఇట్లా మాట్లాడతాడు. మాట్లాడరా బయటకు వచ్చి, బయటకు వచ్చి మాట్లాడు. గోవులను తరలిస్తున్నారు అక్రమంగా, గోవధ చేస్తున్నారు, అవి విలవిల విలవిల్లాడుతున్నాయి వాటి పేక్ కట్ చేసేటప్పుడు. ఎక్కడ పెట్టుకున్నావు, ఎవరిది పెట్టుకున్నావు నోట్లో? రాధా మనోహర్ దాస్ డిచ్కీ బాబా ఎవరిది పెట్టుకున్నావురా నోట్లో? మాట్లాడు బయటకు వచ్చి. పనికి మాలిన వెదవల్లారా, మీరు హిందూ ధర్మాలను కాపాడతారా? సనాతన ధర్మాన్ని కాపాడతారా? గోవులను కాపాడండి అయ్యా, గోవులను కాపాడండి. రా రాత్రిపూట పన్నెండు గంటల నుంచి కృష్ణా, గుంటూరు, హైదరాబాద్ వెళ్ళే రూటుల్లో చూడండి, టోల్ గేట్స్ దగ్గర ఎన్ని గోవులు అక్రమంగా తరలిస్తున్నారో వ్యానుల్లో తెలుసా కలేబరాలకి?
కబేలాలకి ఎన్ని గోవులు తరలిస్తారో తెలుసా? ఎంత ఎక్స్పెక్ట్ అవుతుందో తెలుసా విదేశాలకి? ఇవన్నీ చేసేది ఎవరు? క్రిస్టియన్ చేస్తున్నాడా? ముస్లిం చేస్తున్నాడా? మన హిందువులే చేసేది, మన వాళ్లే చేసేది. ఈ సరఫరా, గో సరఫరా, వీటిని కట్ చేయటం, ఈ వ్యాపారం చేసేది ఎవడయా ఈ రోజుల్లో? ఎవడు ఈ రోజుల్లో కులపిచ్చి మతపిచ్చితో కొట్టుకు చచ్చేది? మీలాంటి పోరంబోకులు నా కొడుకులు తప్పనిచ్చి రోడ్ల మీద ఎన్ని గోవులు మన నిజంగా మీరందరూ మీ మీ ప్రదేశాల్లో మీ మీ ఏరియాల్లో తిరుగుతున్నప్పుడు మనకు రోడ్ల మీద ఎన్ని గోవులు కనపడతాయి? నిజం చెప్పండి, ఎన్ని గోవులు ఉంటాయి? ఆ గోవులకి కనీసం ఎవడన్నా వచ్చి బకెట్తో ఒక నీళ్లు పోసే పని చేస్తున్నాడా? ఆ గోవులు రోడ్ల మీద ట్రాఫిక్ ఇబ్బంది కలిగి యాక్సిడెంట్ జరుగుతుంది, కనీసం పక్క పక్కన ఎట్లాగన్నా తీసుకెళ్తున్నాడా? పోనీ నీళ్లు పోయే అవసరంలా, గోవులకు అన్నం పెట్ట అవసరంలా, మంచినీళ్ళు లేవు అవసరంలా, రోడ్డు మీద విగత జీవులుగా కనపడుతున్నటువంటి ఆహారం కోసం డొక్కలు ఎండిపోయి ఎవడ ఆహారం పెడతాడని చూస్తున్నటువంటి ఆ గోవు గోవులకి కనీసం వ్యానుల్లో ఎక్కించుకెళ్ళి దగ్గరలో చుట్టుపక్కల మీ ప్రదేశాల్లో ఉన్న గోశాలకైనా తరలిస్తున్నారా? మీరెక్కడా మీ భక్తి చూపిస్తున్నారా? మీరెందుకు మీకు భక్తి చూపిస్తారు? ఆ గోవులు ఎట్లా నాశనమైనా పర్లా, గోవులను ఎవడు చంపేసినా పర్లా, ఆ గోతల్లుల్ని గోమాతల్ని ఎవడు పీకల కోసేసినా పర్లా, మనకెందుకు ఇవన్నీ? మేము ఊరికి సొల్లు మాటలమే చెప్తాం, పనికి మాలిన కబుర్లు మాత్రమే చెప్తాం. మేము గ్రౌండ్ రియాలిటీలోకి వచ్చి చేతల్లో చూపించేటప్పుడు మాత్రం మేము చూపించాం. మావన్నీ సొల్లు వాక్యాలే, సొల్లు మాటలే అని చెప్తున్నారా మీరు? అంతేగా. కాపాడండి రా, గోవులను కాపాడండి రా. చాలామంది చాలా భక్తితో గోవులు నిజంగా పూజిస్తున్నారు, వాళ్ళకి విలువ ఇవ్వట్లా మీరు. కాపాడండి, గోవులను తరలించేవాడిని కఠిన చట్టాలు చేయండి. గోమాంసం ఎవడైతే ఎక్స్పోర్ట్ చేస్తున్నాడో వాళ్ళని ఆపండి, చట్టాలు చేయండి, ఎక్స్పోర్ట్ చేసేవాడి మీద కేసులు పెట్టండి, గోవులను కాపాడండి. విగత జీవులుగా రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టు ఉన్నటువంటి గోవులను తీసుకువెళ్ళి ట్రాక్టర్లోనో వ్యానుల్లోనో తీసుకెళ్ళి గోశాలలు ఏర్పాటు చేయండి, గోశాలల్లో పెట్టండి, వాటికి మంచి ఆహారం పెట్టండి, తయారు చేయండి, గో యొక్క విశిష్టత తెలపండి. గోవుల వల్ల ఏం లాభం కలుగుతుంది, గోవుల వల్ల ఎలాంటి లభ్య లాభం ఉంది, దాని యొక్క మంచి చెడు ఏంటి, గోవుల విశిష్టత ఏంటి, గోవులు ఎందుకు పూజిస్తారు, వీటన్నిటిని చెప్పండి రా, తెలియపరచండి రా. ఎంతవరకు క్రిస్టియన్ని ముస్లింలను తిట్ట తిట్టడం ఎందుకు? ఏమొస్తుంది తిడితే? క్రిస్టియానిటీని అంతం చేయలేరు, ముస్లింలు ఈ దేశం నుంచి తన్ని తరిమి కొట్టలేరు. ఛాలెంజ్ చేస్తున్నా, ఎవడవరన్నా లైద్దా చేసి చూపెట్టండి. ఎవరి వల్ల కానప్పుడు ఎందుకురా ఈ పనికి మాలిన ప్రోపగండాలు ఎందుకు, ఈ మత గొడవలు ఎందుకురా? అందరూ బాగుండాలని కోరుకోండిరా, ప్రతి మతం వాడు బాగుండాలని కోరుకోండిరా, హిందూ ముస్లిం క్రిస్టియన్ ప్రతి ఒక్కడు బాగుండాలని కోరుకొని ఈ గోవు వెదలను గో అక్రమంగా తరలించే వాళ్ళని చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you, thank you so much.